నేను doctor K Nagaratna, head meteorological centre, Hyderabad. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు చూసుకున్నట్లయితే ఉపరితల ఆవర్తనం ఒకటి ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ ఒడిశా తీరాల మధ్యన 3.1 కిలోమీటర్ల నుండి 5.8 కిలోమీటర్ల ఎత్తున కొనసాగుతుంది. ఈ ఈస్ట్ వెస్ట్ ట్రఫ్ ఒకటి నార్త్ ఈస్ట్ అరేబియా సముద్రం నుంచి ఈ ఉపరితల ఆవర్తనం వరకు తెలంగాణ మీదుగా, మధ్య మహారాష్ట్ర మీదుగా, అట్లాగే ఈ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ మీదుగా ప్రస్తుతం కొనసాగుతుంది. వీటి యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రెడ్ వార్నింగ్స్ జారీ చేయటం జరిగింది. అయితే ఈ రెడ్ వార్నింగ్స్ అవి మనం చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాలకు జారీ చేయగా, ఆరెంజ్ వార్నింగ్స్ నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం ప్రాంతాలకు హెవీ టు వెరీ హెవీ ఇవ్వటం జరిగింది. అట్లాగే చూసుకున్నట్లయితే మనకు ఎల్లో వార్నింగ్స్ అవి వెస్టర్న్ డిస్ట్రిక్ట్స్ అయినటువంటి కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాద్, రాజన్న సిరిసిల్ల, జనగాం, ఖమ్మం ప్రాంతాలకు మోస్తారు వర్షాలతో పాటుగా 1-2 చోట్ల ఆ ప్రదేశాల్లోని భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయడం జరిగింది. సో ఈరోజు చూసుకున్నట్లయితే మిగతా ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు చెదురుమదురుగా కూడా కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
దేశీయ తెలంగాణలోని
రేపు కూడా చూసుకుంటే మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు చాలా చోట్ల ఉండి తూర్పు ఈశాన్య జిల్లాల్లోని ఈ ప్రాంతాల్లో ఆదిలాబాద్, కుమరంభీం, మంచిర్యాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం ప్రాంతాలకి ఆరెంజ్ అండ్ ఎల్లో వార్నింగ్స్ జారీ చేయగా, వెస్ట్రన్ డిస్ట్రిక్ట్స్ అయినటువంటి ఈ సంగారెడ్డి, వికారాబాద్ ప్రాంతాలకు హెవీ రెయిన్ఫాల్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది.
అత్యంత భారీ వర్ష సూచన.
మిగతా జిల్లాలకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత 3 రోజులు కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు చాలా చోట్ల కురిసినప్పటికీ 1-2 చోట్ల ఉత్తర, ఈశాన్య, తూర్పు జిల్లాల్లోని భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయడం జరిగింది.
ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్.